గోవింద గోవింద మహావిష్ణుపరోర్మానస్య శ్వేతవరహ భరతవర్షే భరతఖండే మేరోహ కృష్ణాకావేర్యో మధ్యప్రదేశ భగవధానంద విష్ణారసవిశేషవిష్టాయాం శుభా గోత్రోద్భవస్య గీతమాధేయ మునగాల గోత్రోద్భవస్య.
మర్రిపాడు గ్రామమునకు ధర్మకర్తలి మండలి వారిని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు నియమించడమైంది. ఈరోజు ప్రమాణ స్వీకారం జరుగుతున్నది కాబట్టి ధర్మకర్తలందరూ ఇచ్చేస్తున్నారు. మండలి వారు ప్రమాణ స్వీకారోత్సవం చేస్తున్నారు. కానీ ప్రస్తుతం జరుగుతున్న కార్యక్రమాన్ని తెలిసిన లేక తెలుపబడిన ఏ రహస్య విషయమైనా కానీ తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ దేవుని సాక్షిగా మనస్సాక్షిగా కొని పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరపు రెండో ప్రవర్తించగలవాడనని ఇందు మూలముగా దేవుని సాక్షిగా అని ప్రపోజల్ చేస్తూ గంగాధర్ గారు తెలియజేసినారు.
ఎక్స్
వరుసగా వేసేయండి.
ఇంకోటి బలంగా ఏంటి అంతే కదా. శాలువా వేసిన తర్వాత దండ వేయాలన్నా, శాలువా వేసినాక వేస్తే దండ పొడికేనా ఏదో మీరు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. జై శ్రీరామ్. శ్రీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానంకు ఈరోజు ధర్మకండ కర్తల మండలి ప్రమాణ స్వీకారోత్సవం జరిగినది. ఇందులకు దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు వీరిని నియమించారు. దీని చైర్మన్గా ఎం శ్రీహరి రెడ్డి గారిని ఎన్నుకోవడం అయినది. సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను.
చైర్మన్గా నన్ను నిర్ణయించినందుకు చైర్మన్గా నన్ను నిర్ణయించినందుకు రామారెడ్డి సహారంతో నన్ను నిర్మించినందుకు ఆయన సహారంతో దేవాలయం బాగా చేయాలని కోరుకుంటున్నాను. ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మరియు నూతనంగా ఎన్నుకోబడినటువంటి మన చైర్మన్ ఎం హరిరెడ్డి గారికి మరియు సభ్యులకు అందరికీ నమస్కారములు. ఈ యొక్క నూతన ఏర్పాటు ఏర్పాటు చేసినటువంటి మన దేవాదాయ శాఖ అమాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి మా కమిటీ తరఫున ధన్య చైర్మన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ కమిటీ అంతా కూడా మన ఆలయం అభివృద్ధికి చాలా కృషి చేస్తామని చెప్పి, నిస్వార్థ సేవ చేస్తామని చెప్పి ప్రజల తరఫున, మా కమిటీ సభ్యులు, చైర్మన్ తరఫున, కమిటీ సభ్యుడిగా నేను.